అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి అమ్మవారి గురించి ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. వారాహి అమ్మవారు మన హిందూ ధర్మశాస్త్రంలో ఒక శక్తివంతమైన దేవత. ఈమె ప్రజలను ఆపదల నుంచి రక్షిస్తూనే ఉంటుంది. వారాహి అమ్మవారు తమ భక్తులను ప్రతికూల శక్తుల నుండి, దుష్ట శక్తుల నుండి, హానికరమైన ఆత్మల నుండి రక్షించే శక్తిగా అమ్మని పరిగణిస్తారు. ఇంట్లో వారాహి అమ్మవారిని పూజించడం వల్ల ఇంటి చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. అందువల్ల ఇంటికి, ఇంట్లో ప్రజలకి ఎటువంటి ఆపద రాకుండా అమ్మ దగ్గరుండి కాపాడుతుంది. వారాహి అమ్మవారు పంది మొహంతో, మానవ శరీరంతో ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు. వారాహి అమ్మవారు ముఖ్యంగా శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి ప్రతీకగా ప్రసిద్ధి చెందింది. వారాహి అమ్మవారు వారణాసిలో వారాహి మాతకు ఒక ప్రసిద్ధి ఆలయం ఉంది. అది భూగర్భంలో ఉంటుంది మరియు కొద్దిసేపు మాత్రమే తెరిచి ఉంటుంది. కేరళలో కూడా ఆమెకు అనేక ఆలయాలు ఉన్నాయి. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల అంతే మంచి జరుగుతుంది. వారాహి మాత గురించి మీకెంతమందికి తెలుసు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మవారి పూజా విధానం, పాటించవలసిన ఆచారాలు గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Please like, share, comment, subscribe చేసుకో.